డా. బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం. ప్రధానమంత్రి విశ్వకర్మ కౌశల్ యోజనలో అర్హులైన వారికి ట్రైనింగ్ సెంటర్ ఏర్పాటు చేయాలని బ్రహ్మశ్రీ కోసూరు చిదంబరాచారి, అధ్యక్షులు, అమలాపురం పట్టణ మరియు మండల విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘం మరియు ఉపాధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘ యువజన విభాగం సభ్యులు జిల్లా కలెక్టర్ కు వినతి పత్రం అందజేశారు. భారత ప్రధాని నరేంద్ర మోడీ ప్రవేశపెట్టిన ప్రధానమంత్రి విశ్వకర్మ కౌశల్ యోజన పథకంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో గుర్తింపు కార్డులు పొందిన సభ్యులు, కార్పెంటర్స్, స్వర్ణకార, బ్లాక్ స్మిత్, పంచవృత్తులు చేసుకుంటున్న 600 నుండి 800 మంది సభ్యులు ఇప్పటి వరకు దరఖాస్తు చేసుకుని ఉన్నారు. వీరందరూ కూడా రాజమండ్రి, కాకినాడ జిల్లాలలో ట్రైనింగ్ ఇస్తున్న రీతిగానే మన జిల్లాలో అర్హులైన వారిని గుర్తించి మన జిల్లా పరిధిలో కూడా ట్రైనింగ్ ఇప్పించవలసిందిగా జిల్లా కలెక్టర్ కోరారు. ఈ కార్యక్రమంలో ఆవుపాటి గోపాల్, బొల్లోజు మణి శ్రీకాంత్, చేబ్రోలు గంగా నాగేశ్వరరావు, వీర్ని భీమరాజు, లక్కోజు సతీష్, పట్నాల గణేష్ పాల్గొన్నారు.
వడ్రంగి, కమ్మరం, కంచరం, శిల్పం మరియు స్వర్ణం, బంగారం, ఈ వృత్తులన్నీ కూడా ఇందులో ఉన్నాయి. అయితే మన జిల్లాల వారీగా వీటిలన్నింటినీ కూడా ఒక కౌన్సిలింగ్ పద్ధతిలో అప్లికేషన్ తీసుకుని వాళ్ళందరికీ ఒక ట్రైనింగ్ సెంటర్ పెట్టి ట్రైనింగ్ ద్వారా ఈ విశ్వకర్మ కౌశల్ యోజనానికి అర్హత కలిగిన వ్యక్తులందరినీ కూడా ఎన్నిక చేయాలని చెప్పేసి మేము కోరడం జరిగింది. ఈ రోజు మన గౌరవ కలెక్టర్ గారిని కలిసి ఈవేళ వినతిపత్రం ఇవ్వడం అయింది. రాష్ట్ర వ్యాప్తంగా మన విశ్వబ్రాహ్మణ సంఘం వారందరూ కూడా ఈ యొక్క జిల్లాల ప్రతి జిల్లాలో కూడా ఈవేళ ఈ విశ్వకర్మ కౌశల్ యోజన పథకం గురించి కలెక్టర్ గారు సముఖానికి తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగా ఈవేళ కోనసీమ జిల్లా నుంచి మన అమలాపురం టౌన్ అధ్యక్షులు కోసూరి చిదంబరాచారి గారు, అలాగే నేను, అలాగే నా పేరు వీరిని శేషబాబు, నేను విశ్వకర్మ సంతతికి చెందిన వ్యక్తిని, అందులో సీనియర్ నాయకులుగా నేను పనిచేస్తున్నాను విశ్వకర్మ సంఘానికి. అదే విధంగా మన నాగేశ్వరరావు గారు, అలాగే ఆవుపాటి వేణుగోపాలరావు గారు విశ్వకర్మ మన కోనసీమ జిల్లా విశ్వకర్మ సంఘానికి ప్రధాన కార్యదర్శి ఇక్కడ ఉన్నారు. మీరు మా అందరి సమక్షంలో మా విశ్వకర్మలు అందరూ వచ్చి ఈ రోజు మన కలెక్టర్ గారికి, గౌరవ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. వారు స్పందించి వెంటనే దానికి డిఆర్డిఏ వారి గారికి అప్పచెప్పడం జరిగింది. తర్వాత పిఎం కౌశల్య యోజన పథకాన్ని కూడా దానికి సమర్పించడం జరిగింది. వారు స్పందించారు. స్పందించి మాకు వివరాలన్నీ తెలియజేశారు. త్వరలోనే మీకు మీ యొక్క మూవ్మెంట్స్ అన్ని మీకు తెలియజేస్తామని చెప్పడం జరిగింది.
అమలాపురం పట్టణ మండల విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు కోసూరి చిదంబరాచార్యని నేను మాట్లాడుతున్నానండి. ప్రధానమంత్రి కౌశల యోజన మన ప్రధానమంత్రి గారు మన సెప్టెంబర్ 15 ప్రారంభించడం జరిగింది. ఇది మన భారతదేశం మొత్తం కూడా 18 చేతివృత్తులు చేసుకునేటువంటి అందరం కూడా నేర్చుకుని దానికి స్కిల్ డెవలప్మెంట్ లో ఇచ్చి వాళ్ళ అర్హులైన వాళ్ళందరికీ కూడా స్కిల్ డెవలప్మెంట్ పెట్టి అటువంటి సెంటర్లను పెట్టి వాళ్ళ అర్హులైన వాళ్ళకి లోన్లు ఇచ్చి ఏర్పాటు చేసే పథకం ఇది. అది అభివృద్ధి చెందే బాటలో నేర్పిస్తున్నారు. అందులో మన రాజమండ్రి ఇక్కడ కూడా విశ్వకర్మ యోజన సెంటర్లు మొదలుపెట్టినట్టు మనకు సమాచారం వచ్చిందండి. అదే బాటలో మన కోనసీమ జిల్లా నుంచి కూడా విశ్వకర్మ యోజన పథకంలో అర్హులైన వాళ్ళందరినీ కూడా తీసుకుని మన గౌరవ కలెక్టర్ గారిని ఈవేళ మన అర్జీ ఇచ్చి ఆయన్ని ఇక్కడ కూడా ట్రైనింగ్ సెంటర్లు పెట్టమని చెప్పి అర్హులైన వాళ్ళందరికీ కూడా సర్టిఫికేట్లు రావాలని వారు కూడా లోన్లు ఇచ్చి ప్రతిపాదన చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఆయనకి అందజేస్తామండి.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.